హాయ్, హలో, నమస్తే, welcome back to GK business talks. So మీరు మన ఈ వీడియోని క్లిక్ చేశారు అంటే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీరు ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని తీసుకుంటున్నారు, ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోబోతున్నారు. అండ్ మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. మనం ఈ వీడియోని రన్ చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరు గ్రో అవ్వాలి, ప్రతి ఒక్కరు నాలెడ్జ్ని గెయిన్ చేయాలి. అండ్ మనం ఈ యొక్క ఛానల్ని రన్ చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఆర్థికంగా ఎదగాలి, మంచి ఆరోగ్యంతో జీవించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఛానల్ రన్ చేస్తున్నాను. అండ్ నేను ప్రతిరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ అయితే చేస్తాను. ఆ వీడియోస్ మీ దాకా రావాలి అంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. ఓకే, చేసేసారా? Thank you, thank you so much. So మనందరికీ బాగా వినిపిస్తున్న పేరు వెస్టీజ్, వెస్టీజ్, వెస్టీజ్. సో ఈ వెస్టీజ్ అంటే ఏంటి అనేది స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను చూడండి. వెస్టీజ్ అనేది ఒక డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో వెస్టీజ్ అనేది ఒక కంపెనీ. సో ఈ కంపెనీ మన ఇండియన్ కంపెనీ, 9 దేశాల్లో ఉంది. నలుగురితో స్టార్ట్ అయిన ఈ కంపెనీ ఇప్పుడు 5 కోట్ల మంది ఉన్నారు, 5,500 కోట్ల టర్న్ ఓవర్. అండ్ కంపెనీలో 450 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే కంపెనీ గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ కంపెనీలో మనకి మేజర్గా ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది చదువు, ఎటువంటి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా, చదువు లేకుండా, సో ఇలాంటివి ఏవీ లేకుండా ఈ కంపెనీ ద్వారా ప్రతి ఒక్కరూ లక్షల్లో కోట్లలో ఇన్కమ్ తీసుకోవచ్చు. ఆల్రెడీ తీసుకుంటున్నారు కూడా. ఎగ్జాంపుల్గా మీకు కొన్ని వీడియోస్ ఇక్కడ ప్లే చేస్తాను చూడండి.
చేయబట్టి 3 సంవత్సరాల ఇప్పుడు నాకు ఒక నెలకి 4,55,286.
ఈ విధంగా వీళ్ళు లక్షలు, వేలు, కోట్లు ఎలా తీసుకుంటున్నారు? వెస్టీజ్ కంపెనీ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే నా నెంబర్ ఇక్కడ ఇస్తాను, సో కాల్ చేయండి. అండ్ ఈ వెస్టీజ్ కంపెనీలో మనకి ఎవ్రీ మంత్ ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో ఈ ఫిబ్రవరి మంత్లో ఆఫర్స్ ఏం ఆఫర్స్ వచ్చాయనేది నేను ఇప్పుడు మీకు పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సో ఈ వీడియో కంప్లీట్గా చూస్తే ఎక్కడ కూడా మీకు డౌట్ అనేది రాదు. మీరు ఎక్కడ స్కిప్ చేసినా కూడా 100% మీరు మళ్ళీ వెనక్కి పోయి చూడాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. ఓకే, సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెస్టీజ్ కంపెనీలో సక్సెస్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక 8 అంకెల ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఐడి తీసుకోవడానికి ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆధార్ కార్డు తోటి మనం ఇక్కడ ఐడి తీసుకోవచ్చు. ఐడి తీసుకున్న తర్వాత బయట కొనే ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ని మనం ఇక్కడ కొనడం ద్వారా మనకి ఆరోగ్యం వస్తుంది. ఆ కొన్న ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి యూస్ చేసుకొని దాని యొక్క ఎక్స్పీరియన్స్ని మనం ఇతరులకి షేర్ చేయడం వల్ల ఇక్కడ ఇన్కమ్ అనేది వస్తుంది. సో అది ఎలా షేర్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అనేది కంప్లీట్గా గైడెన్స్ అనేది ఉంటుంది అండ్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అంటే మీరు 6 నెలల్లో 1,00,000 రూపాయలు తీసుకునే విధంగా మనము ట్రైనింగ్ అయితే ఇస్తాము. ట్రైనింగ్ ప్రకారం మీరు చేసినట్లయితే 100% మీరు 6 మంత్స్లో 1,00,000 రూపాయలు తీసుకునే గొప్ప అవకాశం అండి ఇది. ఫిబ్రవరిలో మన కంపెనీలో ఆఫర్స్ ఏమి ఇచ్చింది? సో బయట ఎక్కడైనా కూడా మనకి ఎక్కడ కూడా ఫ్రీగా ప్రొడక్ట్ ఇవ్వరు. సో మనకి ఎటువంటి డిస్కౌంట్ రూపంలో మనకి ఏవి ఇవ్వరు అండ్ మన అకౌంట్లో పైసలు కూడా వేయరు. బట్ వెస్టీజ్ కంపెనీలో ఇవన్నీ ఉంటాయి, 9 రకాల ఆదాయాలు ఉంటాయి. సో మనకి ఒక కంపెనీ ఆఫర్స్ ఏమి ఇచ్చింది అనేది ఈ మంత్ చూద్దాం. సో మీరు కనుక వెస్టీజ్లో ఐడి లేకపోయినట్లయితే, మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చి సో ఐడి కావాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ మంత్ ఆఫర్స్ గురించి చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో జనరల్గా మీరు కనుక ఇప్పుడు ఫ్రెష్గా కొత్తగా ఐడి తీసుకొని ఫస్టే ఒక్కటే పేమెంట్లో 2250 రూపాయల ప్రొడక్ట్ కనుక మీరు కొన్నట్లయితే మీకు ఒక 200 రూపాయల విలువ గల, సో ఇక్కడ కనిపిస్తుంది కదా, so anti hair fall shampoo అనేది ఒకటి ఫ్రీగా రావడం జరుగుతుంది. అండ్ ఒకవేళ అది వద్దు అనుకుంటే హ్యాండ్ అండ్ బాడీ లోషన్ అనేది ఒకటి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ ఆఫర్ అనేది కేవలం కొత్త వారికి మాత్రమే. మీరు ఫ్రెష్గా ఐడి తీసుకొని ఇంతవరకు బిల్లింగ్ చేయించుకోకుండా, సో డైరెక్ట్గా సింగిల్ ఇన్వాయిస్లో సింగిల్ బిల్లులో ఒకటేసారి 2250 రూపాయలు కనుక మీరు కొన్నట్లయితే 100% మీకు ఈ యొక్క ప్రొడక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే సో పాత వాళ్ళు ఇప్పుడు ఐడి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఎవరైతే 3200 రూపాయల విలువ గల ప్రొడక్ట్ స్కిన్ ఫార్ములా 9 కానీ ఆర్ వెలినో ప్రొడక్ట్ కానీ మినిస్టర్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్ కానీ వీటిలో ఏ ప్రొడక్ట్ అయినా కానీ 3200 రూపాయలకి సింగిల్ బిల్లులో కనుక సింగిల్ ఇన్వాయిస్లో మీరు కొన్నట్లయితే మీకు 2 టవల్స్ ఫ్రీగా రావడం జరుగుతుంది. వాటి కాస్ట్ 900 రూపాయలు ఉంటుంది. సో అవి మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇందులో మీకు ఆల్రెడీ ఐడి ఉంది. సో దీన్ని రీపర్చేస్ స్కీమ్ అంటారు అనమాట. సో ఈ రీపర్చేస్ స్కీమ్లో ఎవరైతే 875 రూపాయలకి ఎవరైతే కొంటారో complexion bar soap or paste Azure tooth paste అనేది ఒకటి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఈ రెండింటిలో ఏదైనా మీరు ఒకటి తీసుకోవచ్చు. 1500 విలువ గల ప్రొడక్ట్ మీరు కొన్నట్లయితే సింగిల్ ఇన్వాయిస్లో మీకు వెస్కిర్ అనే ప్రొడక్ట్ ఒకటి లేదా dent assure whitening tooth paste అనేది ఒకటి, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి మీరు తీసుకోవచ్చు అండి. అండ్ ఎవరైతే 4250 అంతకంటే ఎక్కువ కొన్నట్లయితే స్పైరులినా అనే ప్రొడక్ట్ ఒకటి ఫ్రీగా రావడం జరుగుతుంది. 4250 లేదా అంతకంటే ఎక్కువ ఎవరైతే పర్చేస్ చేస్తారో అగ్రి 82 సెట్ అనమాట, అది 100 ml ఉంటుంది, ఇలా 3 వస్తాయి సెట్కి. అండ్ అది వద్దు అనుకుంటే nano technology same agri 82 set, దాంట్లో కూడా మూడు వస్తాయి. సో అది లేదా ఇది ఏదైనా తీసుకోవచ్చు. 6500 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి అగ్రి హుమిక్ అనేది ఒకటి ఫ్రీగా వస్తుంది. ఆర్ అది వద్దు అనుకుంటే agri 82 half litre. So ఈ రెండిట్లో ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. Every month 100 PVs. So 100 PV అంటే మనకి అప్రాక్సిమేట్గా 3000 నుంచి 3200, 3300 ఇలా అవుతుంది అనమాట. 100 PV ఇక్కడ పాయింట్ వాల్యూ అంటారు. సో ఈ పాయింట్ వాల్యూని మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకొని 100 PVs చేసుకుంటూ ఇలా 4 మంత్స్ కంటిన్యూగా చేసుకున్నట్లయితే మీకు 5th మంత్లో 3000 రూపాయల విలువ గల ఎంఆర్పి ప్రొడక్ట్లు అనేవి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఎక్కడా లేని అద్భుతమైన అవకాశం అయితే ఇక్కడ ఉంది. కొన్ని ఫ్యామిలీస్కి 3000 పెట్టి 100 PV చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి వారికి 60 PV అంటే 2000 రూపాయల లోపు అవుతుంది అనమాట. 1800 నుంచి 2000 లోపు అవుతుంది. సో మీకు అంత పెట్టినందుకు 60 PV వస్తుంది. ఇలా 60 PV కనుక మీరు చేసి ఇలా కంటిన్యూగా 4 మంత్స్ కంటిన్యూ 60 PV 60 PV ఇట్లా చేసినట్టయితే మీకు 5వ నెలలో 1500 ఎంఆర్పి విలువ గల సామాన్లు మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది. 100 PV ఎవరైతే 4 నెలలు 100 PV కంటిన్యూగా చేస్తారో 5వ నెలలో 3000 రూపాయల సామాన్లు మీ ఇష్టం వచ్చినా తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే 60 PV చేస్తారో 4 నెలలు 60 PV చేస్తూ 5th మంత్లో 1500 MRP గల సామాన్లు ఫ్రీగా వస్తాయి. బట్ అవి కంపెనీ ఇచ్చినవి మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అవి కంపెనీ ఏమిస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఈ మంత్ వచ్చేసి వెస్టీజ్ నోని ఒకటి ఇస్తుంది, ఇవి క్యాప్సిల్స్ అనమాట. అండ్ అలోవెరా కలబందతో తయారైన క్యాప్సిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎస్యూర్ హెయిర్ ఆయిల్ ఒకటి ఇస్తుంది, ఎస్యూర్ సోప్స్ 2 ఇస్తుంది, అండ్ క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ ఒకటి ఇస్తుంది, ఈ ప్రొడక్ట్ ఇస్తుంది. ఒకవేళ ఇవి వద్దు అనుకుంటే మనకి ఇంకో ఆప్షన్ కూడా ఉంది. సో ఆప్షన్ 2 కింద మనకి వెస్టీజ్ నోని ఒకటి ఇస్తున్నారు, అండ్ బ్లాక్ కలర్ కాజల్ అనేది ఒకటి ఇస్తున్నారు, అండ్ బ్రష్ సెట్కు 4 ఉంటాయి, అది కూడా సెట్ ఒకటి ఇస్తున్నారు. అండ్ అల్ట్రా మ్యాటిక్ అనమాట, సో సర్ఫ్, సో ఈ సర్ఫ్ ప్యాకెట్స్ అనేవి 2 ఇస్తున్నారు అనమాట. సో ఇవి మనకి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఈ రెండింటిలో ఆప్షన్స్ లో మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. బట్ నా ప్రిఫరెన్స్ ఏంటి అంటే 100% మీరు 100 PV చేసుకుంటే చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అండ్ సో ఈ వెస్టీజ్ లో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ సో ఈ 100 PV అనమాట. ఈ 100 PV ఎవరైతే కంపల్సరీగా సో తీసుకొని వాళ్ళు కంటిన్యూగా చేసుకుంటూ పోతారో, ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి బిల్డ్ చేసుకుంటూ పోతే జస్ట్ 6 మంత్స్లోనే మీరు 1 lakh rupee అయితే తీసుకునే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా దానికి సపోర్ట్గా మా టీం అంతా, మా యూనిట్ మొత్తం మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో మీరు కనుక ఈ బిజినెస్ టేకప్ చేయాలి, ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటే నా నెంబర్ ఇక్కడ ఇస్తాను, వెంటనే కాల్ చేయండి, తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత నచ్చితే చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకంటే దేవుడు మనకి ఎక్కడ కూడా వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, జస్ట్ అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఆ అవకాశాన్ని ఎవరైతే తీసుకుంటారో 100% సక్సెస్ అవుతారు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు కనుక వెస్టీజ్ చేయకపోతే ఖచ్చితంగా చేయండి. So it is the one of the best trending business platform. Thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే so like, share and subscribe చేయండి. ఈ వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా రాయండి. అండ్ మీరు ఇచ్చే ఒక కామెంట్ నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఒక కాంప్లిమెంట్గా ఉంటుంది. Thank you so much. Wish you all the very best.